హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? తమ్నేల్ చూడగల మీకు అర్థమైపోయి ఉంటుంది. మేము Glow Gardenకి వెళ్ళామండి. Rajahmundryలో ఉంది Glow garden. ఇది ఇక్కడ మనం ఎంటర్ అవగానే మే ఇక్కడ టికెట్ తీసుకుంటారు. ఇది ఈవినింగ్ సిక్స్ నుంచి నైట్ టెన్ వరకు ఉంటుంది. పిల్లలకి పెద్దలకి కూడా టికెట్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ ఇది Glow garden. First మీరు నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please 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 subscribe to my channel. నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇక్కడ Glow Gardenలో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే పిల్లలకండి. గార్డెన్ పేరుకి తగ్గట్టే ఉంది, అలాగే పిల్లలకి కూడా చాలా మంచి గేమ్స్ ఉన్నాయన్నమాట. ఇలా లైట్నింగ్ గేమ్స్. మేము వెళ్తున్నప్పుడు కొంచెం వర్షం పడిందండి, దానివల్ల అంత తడి తడిగా ఉంది. అంటే మేము వెళ్తున్న అప్పుడు వర్షం లేదు కానీ అంత ముందే పడి కొంచెం కొంచెం చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట. సో దానివల్ల జారుతుంది, కానీ చాలా చాలా బాగుందండి నిజంగా. యానిమల్స్ అన్నిటికీ లైటింగ్ పెట్టి ఆ పేరుకు తగ్గ Glow garden Glow garden లాగా ఉంది. కూర్చోడానికి కూడా పెట్టే చైర్స్ కూడా లైటింగ్ పెట్టి నిజంగా చాలా బాగుంది. పిల్లలైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి.
ఏ ముందుకెళ్ళి అలాగా సైడ్.
మెయిన్ ఈ పియానో గేమ్ ఉందండి. దీనివల్ల ఏంటంటే పిల్లలు అలా నడుస్తూ నడుస్తూ మ్యూజిక్ వస్తుంటే వాళ్ళు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. సో అలాగే యానిమల్స్కి కూడా చాలా లైటింగ్స్ పెట్టారండి. ప్రతి యానిమల్కి కూడా లైటింగ్ పెట్టి గార్డెన్ లుక్ ఇచ్చారు పేరుకి తగ్గట్టు. రాజమండ్రి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సిన ప్లేస్ ఈ Glow garden అనమాట. ఒకవేళ రాజమండ్రిలో ఎవరైనా విజిట్ చేయకపోతే కంపల్సరీ Glow garden visit చేయండి, చాలా చాలా బాగుంది. ఇంకెవరైనా రాజమండ్రి ఇప్పుడెప్పుడే వస్తున్నారో విజిట్ చేయాల్సిన ప్లేసెస్ ఏమైనా ఉన్నాయా రాజమండ్రిలో అంటే one of the best place ఇదని చెప్తాను. పిల్లలతో చాలా బాగా ఉంటుంది. వాళ్ళు ప్రతి గేమ్ని ఎంజాయ్ చేస్తారు. లైట్నింగ్ గేమ్ని చాలా ఎంజాయ్ చేసి ఆడారు మా పిల్లలు. అలాగే వాళ్ళకి ఇష్టమైన బొమ్మలు పాండా కానీ జిరాఫీ కానీ ఇలా అన్నిటికీ లైటింగ్స్ పెట్టారనమాట. ఇంకా బాగా నాకు బాగా నచ్చిన లైటింగ్ అయితే ఈ కొంగలు బాగా నచ్చాయి, ఆ బాతులు బాగా నచ్చాయి. చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. క్యూట్ క్యూట్ బాతులు. నాకు ఆ చెట్లు కూడా పెద్ద పెద్ద పొడుగాటి చెట్లు పెట్టారు, కూడా లైటింగ్లు పెట్టారు, చాలా బాగున్నది. మీరు మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి ఈ ప్లేస్, మర్చిపోకండి. రాజమండ్రి వస్తే మస్ట్ విజిట్ విజిట్ ప్లేస్ ఇదే. Okay, thank you thank you for watching. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కాకపోతే ఎవరు ఎంకరేజ్ చేస్తారో చెప్పండి.